Hi, welcome to my channel Swapna Joshua. ఇవాళ వీడియో ఏంటో చూసేసేద్దామా. జాయ్ అలాగే నేను బయటికి వెళ్తున్నాం అనమాట. ఇంకా
డ్రెస్ భలే ఉంది, నీట్గా రెడీ అయ్యావు. ఏ ఏం కొనుక్కుంటా బజార్లో? చాక్లెట్ కొనుక్కుంటావా? ఇంకా
ఓవర్ యాక్షన్ చేస్తా, over action, over action ఇటు ఇటు అంటున్నావేంట్రా?
ice cream ఇంకా?
Over action.
సరే అట్లయితే వెళ్దాం పద.
ఇంకా ఒక పని మీద అయితే బయటికి వెళ్తున్నాను. ఇంకా జాయ్ కూడా నేను వస్తానమ్మా అని చెప్పి వస్తున్నాడు అనమాట. ఇంకా సర్లే అని చెప్పి జాయ్ని కూడా తీసుకుని వెళ్తున్నాను. జాయ్ బయటకంటే చాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఎంత ఉత్సాహంగా ఉంటాడో మీరు ప్రీవియస్ వీడియోస్లో చూస్తే మీకు అర్థమయ్యే ఉండిద్ది. ఇంకా ఆటో దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా ఆటో దగ్గర వరకు కూడా మామూలుగా అయితే ఎత్తుకోమంటాడు. ఈసారి అయితే తనంతట తానే కొంచెం దూరం అయితే నడిచాడు, పర్లేదు మెల్లిగా. ముందు సంతోషంలో ఉన్నాడు బయటికి వెళ్తున్నాము అనేసరికి. ఇంకా కొంచెం దూరం వెళ్ళేసరికి ఎత్తుకోమ్మా అన్నాడు. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా మెల్లిగా ఎత్తుకున్నాను అనమాట. ఇంకెత్తుకున్న దగ్గర నుంచి అసలు ఎన్ని ముచ్చట్లు చెప్తున్నాడో, ఆటో వచ్చింది అటు వెళ్దాము, అవి కొనుక్కుందాం ఇవి కొనుక్కుందాం అని చెప్పి ముచ్చట్లు చెప్తానే ఉన్నాడు అనమాట. ఈ లోపు అయితే ఇంకా ఆటో వచ్చేసేసింది. ఇంకా ఆటో అయితే ఎక్కేసాము. ఇంకా కెమెరా చూస్తే చాలు హాయ్ చెప్పేసేస్తున్నాడు. ఇంకా అలా అలవాటు అయిపోయింది జాయ్కి అయితే. ఇంకా అలా ఒక ఫ్యాబ్రిక్ షాప్కి అయితే వెళ్ళాము, ఒక చిన్న వర్క్ ఉండి అక్కడ తీసుకోవాల్సినవి అన్నీ అయితే ఇక తీసుకుంటా ఉన్నాను. ఈలోపు అయితే ఇంకా జాయ్ కుదురుగా ఉంటాడు. అక్కడ డ్రమ్స్ లాగా సౌండ్ చేయడం, అలాగే అక్కడ బొమ్మలు పెట్టి డ్రెస్సులు వేసి ఉంటాయి కదా, ఆ బొమ్మలకి షేక్ అండ్ ఇవ్వడం, వాటి కాళ్ళు లాగడం అలా చేస్తూ ఉన్నాడు. ఇంకా వాడిని అయితే నేను అక్కడ ఆపలేకపోయాను. ఇంకా వెంటనే పని ముగించుకొని sweet shop దగ్గరికి అయితే వచ్చాము.
పద. అవి ఉన్నాయి ఇంట్లో. ఏ తింటా? జలుబు అస్సలు లేదు, అదే తినాలి. ఇంకా ఇంకా ఏది తీరు, మనం చెప్తే వాళ్ళు ఇస్తారు. బయటికి వెళ్ళిపోతే తిడతారు వాళ్ళు. అది వద్దులేమ్మా, ఇదిగో ఇది తీసుకున్నా, ఇది తీసుకున్నా, అది వద్దులే.
సూపర్. ఏది సూపర్ ఉండేది? సూపర్ ఉండిద్దా? ఇది బాగుండిద్ది, ఇది తీసుకో. అదే బాగుండిద్దా?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇంకా అలా బజార్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా జాయ్కి కావాల్సినవి కూడా కొన్ని కొనిపించాను అనమాట. ఇంకా జాయ్ అయితే హ్యాపీ. ఇంక ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కూడా వాటిని ఓపెన్ చేసి ఇవ్వమ్మా ఇవ్వమ్మా అని చెప్పి ఎలా ఏడుస్తున్నాడో చూడండి. ఇదనమాట ఈ చిన్న వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for.
Tatu.